వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తున్నారని MLC Jeevan Reddy విమర్శించారు. తెలంగాణలోని అన్ని వర్గాలను మోసం చేసిన సీఎం కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది నుండి బీసీ యాక్షన్ ప్లానే కనుమరుగైందని ఆరోపించారు. ఎనభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఏడాది గడిచిందని మండిపడ్డారు. కేవలం పదిహేడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీతో నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారని ధ్వజమెత్తారు. తెలంగాణ రైతుల ఆత్మగౌరవాన్ని పట్టించుకోని సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్లు వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెలుగోడి ఆత్మగౌరవం అంటూ మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. బీజేపీ, బీఆర్ఎస్లకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని తెలిపారు జీవన్ రెడ్డి.
వీటి గురించి మాట్లాడవా? ఆయన వైజాగ్ అదేంది స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతాడు. ఉన్న తెలంగాణను కాపాడే తెలివి లేదు కానీ మళ్ళీ ఆంధ్రుడి గురించి మాట్లాడతాడు. అంటే వీళ్ళకి ఆంధ్ర పట్ల ఏదైతుందో ఎంత ప్రేమ అభిమానం చూడండి అని చెప్పంటున్నా. తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడటానికి మాత్రం వీళ్ళకు సమయం లేదు. ఆంధ్ర ప్రయోజనాల గురించి మాత్రం ఏదైతుందో అది జాతీయ ఉక్కు ఫ్యాక్టరీ, అది తెలుగు ప్రజలకు ఆత్మగౌరవం. అది తెలుగు ప్రజలకు ఆత్మగౌరవం అయితే ఇలా మెట్పల్లి చక్కెర కర్మాగారం ఇలా జగిత్యాల బిడ్డలకు ఆత్మగౌరవం కాదా? నీకు అక్కడ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది, తెలుగుడు ఆత్మగౌరవం. ఇది తెలుగుడు ఆత్మగౌరవం కాదా ఇది? దయచేసి ఏదైతుందో కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా వాస్తవ దృక్పథంతో నిర్మాణాత్మకంగా వ్యవహరించండి. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటానికి కొరకు ఈ మిగిలిన ఆరు మాసాలు ఏదైతుందో మీరు చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పని.